కుటుంబ సభ్యులతో కలిసి రెస్టారెంట్కు వెళ్లి బిర్యానీ తిన్న ఓ మహిళకు భయానక అనుభవం ఎదురైంది. బిర్యానీలోని ఎముక గొంతులో ఇరుక్కోవడంతో నెల రోజుల పాటు అవస్థపడింది. చిన్న ఎముక డాక్టర్లను 8 గంటల పాటు శ్రమించేలా చేసింది. ఆమె భర్తతో 8 లక్షలు ఖర్చు చేయించింది. ముంబై మహిళకు ఎదురైన ఈ అనుభవానికి సంబంధించిన వివరాలకు వెళితే, ముంబైకి చెందిన రూబీ షేక్ ఫిబ్రవరి 3న కుటుంబంతో కలిసి ఓ రెస్టారెంట్కు వెళ్ళింది. అందరితో కలిసి బిర్యానీ ఆరగించింది. అయితే ఓ ఎముక ఆమె గొంతులో ఇరుక్కుపోయింది. దీంతో హోటల్ నుంచి తిన్నగా ఆసుపత్రికి వెళ్లిన రూబీకి వైద్యులు సిటీ స్కాన్ చేయాలని చెప్పారు. అయితే అదేమీ అక్కర్లేదని రూబీ ఇంటికి వెళ్ళిపోయింది. తర్వాత 2 రోజులకు తీవ్రమైన జ్వరం, హై బీపీతో ఆసుపత్రికి వచ్చింది. ఎక్స్రే, సిటీ స్కాన్ చేసిన వైద్యులకు గొంతులో ఇరుక్కుపోయిన ఎముక కనిపించింది. దీంతో దాదాపు 8 గంటల పాటు ఆపరేషన్ చేసి ఆ ఎముకను బయటకు తీశారు. అయితే గొంతులోకి చేరిన ఆహారం ఏదైనా కిందికి జారుతుందని, అందుకు విరుద్ధంగా ఈ ఘటనలో ఎముక గొంతు పైభాగానికి ప్రయాణించిందని వైద్యులు తెలిపారు. మత్తుమందు ఇచ్చినప్పుడు పేషెంట్ రూబీ దగ్గటం వల్ల గొంతులోని ఎముక పైకి జరిగి ఉండొచ్చని అభిప్రాయపడ్డారు. ఆపరేషన్కు మొత్తం 8 లక్షలు బిల్లయిందని రూబీ భర్త చెప్పారు. స్నేహితులు, బంధువులు, తెలిసిన వాళ్ళు అందించిన విరాళాలతో ఈ మొత్తం పోగేసినట్లుగా వివరించారు. కాగా ఈ ఆపరేషన్ తర్వాత 21 రోజుల పాటు గొంతులో అమర్చిన ప్రత్యేకమైన పైపు ద్వారానే రూబీ ఆహారం తీసుకోవాల్సి వచ్చింది. నెల రోజుల తర్వాత కోలుకున్నానని ఆమె చెప్పింది. తనను ఎన్ని అవస్థల పాలు చేసినటువంటి బిర్యానీని ఇక జన్మలో తినబోనని, ఇంట్లో వండబోనని రూబీ తేల్చి చెప్పింది.